నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు Brahmashri Vennampally Nishant Sharma Avadhani గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురువు గారు, ఇప్పుడు amavasya వస్తుంది, ashadh amavasya. అయితే మనకి నార్మల్ గా ఎవరైనా మనకి నరదృష్టి గాని లేకుంటే శత్రు బాధలతో గాని బాధపడుతున్న వారు ఆ రోజు ప్రత్యేకమైన ఏదైనా రెమెడీని పాటించినా లేదంటే ఏదైనా మంత్రాన్ని పఠించినా, ఇంకా లేదండి మాకు ఇంకా పవర్ఫుల్ గా కావాలి, ఎందుకంటే మాకు ఈ మధ్యన చాలా నరదృష్టి ఉంది, శత్రు బాధలతో మేము పడలేకపోతున్నాం, వాటి నుంచి బయటపడాలి, నా అన్న వాళ్ళే మాకు శత్రువులుగా మారుతున్నారు అని అనుకునే వాళ్ళకి ఏదైనా ఒక విధానాన్ని పాటించి వాటి నుంచి దూరంగా వచ్చి వారి జీవితాన్ని వారు మనశ్శాంతిగా బతకగలుగుతారు అంటే ఏం చేసుకోవచ్చు అంటారు?
చాలా సంతోషము తల్లి. వాస్తవానికి ఏంటి అని అంటే నరఘోషకు అత్యంత శక్తివంతమైనవి రెండే రెండు వస్తువులు ఉన్నాయి తంత్ర విద్యలో. మొదటిది వచ్చేసేసి ఏంటయ్యా అంటే అరక జాన్ ఉంటుంది, నల్లటి బొట్టు. ఆ నల్ల బొట్టు మనం ఎప్పుడైతే ధరిస్తామో మనలో ఉండేటువంటి పీడ దోషలు నివారణ అవుతాయి. ఇంకొకటి వచ్చేసేసి చాలా మంది మనందరికీ కూడా తెలిసిందే, ఏంటి, ఇంటి ముందు పట్టిక కానివ్వండి, లేకపోతే కళ్ళమంద కానివ్వండి, గుమ్మడికాయ కానివ్వండి, కొబ్బరికాయలు దిష్టిగా మనం కట్టేసుకుంటూ ఉంటాము, అవునా? కాకపోతే అలా కట్టుకోవడానికి ఇవన్నిటికంటే మించింది నీటి ఏనుగు నార అని దొరుకుతుంది తల్లి. ఆ నీటి ఏనుగు నారను నువ్వు ఎప్పుడైతే కడతావో మనలో ఉండేటువంటి నరఘోష అనేది నివారణ అవుతుంది. ఒక మనిషి బొట్టు పెట్టుకుంటారు కదా తల్లి, పూర్వంలో స్త్రీ అయినా పురుషుడైనా ఎలాంటి బొట్టు పెట్టుకునేది? ఒక రూపాయి బిళ్ళంత సైజు ఉండేది, అవునా కాదా?
అవును.
ఇప్పుడు రాను రాను ఏమైంది, అది చిన్న చుక్క లెక్క కనిపించి కనిపించని చుక్క లెక్క ఉంది. అంటే అది ఒక ఫ్యాషన్ తీరుగా కానివ్వండి, వాళ్ళకి నచ్చిన విధానంలో ఒక్కొక్కరు పెట్టుకుంటూ ఉన్నారు. వాస్తవానికి ఒక మనిషి బొట్టు అనేది ఎందుకు పెట్టాలి అని అంటే దిష్టి అనేది ముఖ్యంగా తాకదు. ఈ బొట్టు వల్ల మనకేదో అవి వస్తాయి ఇవి వస్తాయి అని పెద్దవాళ్ళు అందరూ అంటారు, కానీ మనం బొట్టు అనేది ఎందుకు పెట్టుకుంటాము అని అంటే పక్కవాడి కన్ను మన మీద ఎప్పుడైతే పడుతుందో ఆ యొక్క దోష నివారణ అయ్యేదే మన బొట్టు వల్ల. మీరు సాధారణంగా ఇది నేను ఒక చిన్న వర్డ్లో చెప్తా, అబ్జర్వ్ చేసుకోండి. మనమందరం బొట్టు పెట్టుకుంటాము. బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక గంటకు రెండు గంటలకు ఏమవుతుంది, చిన్నగా చేతి మీదనో బట్టల మీదనో దాని తుప్పిర్లు అయితే పడుతూ ఉంటాయి.
బొట్టు యొక్క ఆనవాలు కింద పడినట్టుగా మనకు కనిపిస్తాయి. తినేటప్పుడు టేబుల్ మీదైనా ఎక్కడైనా ఏదో ఒక చోట అవి పడుతూ ఉంటాయి. ఎప్పుడైనా మీకు జరిగిందా అలా? పడ్డట్టుగా మీకు అనిపించిందా?
లేదు.
ఇప్పుడు మనం బొట్టు గంధం గాని భస్మం గాని పెట్టుకుంటావు కదరా, దాన్ని తడిపేసి మనం పెట్టుకున్నప్పుడు ఇట్లా రవ్వలు కింద పడినట్టు నువ్వు ఎప్పుడు చూడలేదా?
ఆ, అవును. ఉమ్. ఆ గంధం తడిపి పెడితే వస్తుందండి. ఇప్పుడంతా హైటెక్స్ అయిపోయింది కదండి, ఇలాగ తిలకాలు పెట్టుకుంటున్నాం, దాని వల్ల అయితే ఏమీ లేదు.
దాని వల్ల అయితే లేదు.
అవును.
మా నేను మామూలుగా కుంకుమ అయినా ఉంది కదా, కుంకుమ పెట్టుకున్నా కింద రాలుతుంది, అవునా కాదా?
ఆ ఆ రాలుతుంది నార్మల్ గా. ఉమ్,
అందుకోసం ఏంటి అంటే ఈ బొట్టు మనం ఎప్పుడైతే ధరిస్తామో ఎదుటి యొక్క మనిషి కన్ను దృష్టి అనేది నీ మీద ఎప్పుడైతే పడుతుందో అది రాలదు, కింద పడదు.
ఉమ్,
అదేంటి అని చెప్పేసి అనుకుంటే మీకు ఇంకో విషయం కూడా చెప్తా.
ఉమ్,
ఎంతో మంది ఇళ్లలో గంధముతోని ఓమని రాసుకున్న వాళ్ళు ఉన్నారు, స్వస్తికం రాసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
కానీ ఇంటికున్న గంధము విడి కింద పడుతుందా?
ఉమ్,
లోపల దేవుడి దగ్గర ఉండేది పడదు కదా.
ఉమ్,
బయట రాసిన దానికి చూడండి, వారం రోజుల వరకు దాని తేజస్సు ఎక్కడికి పోదు ఆ ఓం అనే దానికి. వారం రోజుల తర్వాత తగ్గిపోతూ ఉంటది దాంట్లో కూడా. ఎందుకు? ఎప్పుడైతే దిష్టి తాకుతుందో అదంతా కూడా వీటిలో నిమగ్నమై ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆ బొట్టు ధరిస్తావో మనలో ఉండేటువంటి నరఘోష పీడ ఏదైతే ఉందో సంపూర్ణంగా నివారణ అవుతుంది.
ఆ,
అందుకోసమే మొదలుగా పెట్టుకునేది ఏంటయ్యా అంటే అరకజ అనేది మనిషికి అవసరమైంది. ఆ యొక్క బొట్టును నువ్వు ఎప్పుడైతే ధరిస్తావో అది ధరించిన తర్వాత మనలో ఉండేటువంటి నరఘోష అనేటువంటి దోషం పోతుంది.
ఉమ్,
రెండవది నీటి ఏనుగు నార. ఆ నీటి ఏనుగు నారను నువ్వు ఎప్పుడైతే ఇంటి ఎదురుగా కట్టేసుకుంటావో అప్పుడు పోతుంది. నీకు నీటి ఏనుగు అంటే ఐడియా ఉందారా తల్లి?
ఉమ్.
పోనీ దాన్ని ఇంగ్లీష్ లో ఒక వర్డ్ అంటారు, హిప్పోపోటమస్.
ఏంటండి? ఓకే,
హిప్పోపోటమస్ పేరు విన్నావా?
విన్నాను.
అంటే ఏంటిది హిప్పోపోటమస్ అంటే? నీళ్ళల్లో ఉండే ఏనుగు.
ఆ,
ఆ, ఖడ్గమృగం పేరు విన్నావా?
ఆ,
ఖడ్గమృగం కాకుండా దానికి ఖడ్గం లేకుండా ఇంకో జంతువు అలానే ఉంటది దాని లెక్క పెద్దగా.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఐడియా వచ్చింది కదా. ఆ ఖడ్గమృగం యొక్క మామూలుగా ఉండే ఆ యొక్క హిప్పోపోటమస్ యొక్క కాళ్ళల్లో నుంచి వాటంతటవే ప్రతి amavasya రోజున ఊడిపోయి పడిపోతాయి కింద.
ఉమ్, ఉమ్,
వాటిని మేము మెల్లగా వెతుకొచ్చుకొని తెచ్చుకుంటాము తంత్రం సాధన చేసేవాళ్ళు.
ఓకే. ఉమ్, ఉమ్,
అది దేనికోసం? ఈ నరఘోష ఉన్నప్పుడు దాన్ని ఇంటికి ఎదురుగా మనం ఎప్పుడైతే వేలాడదీస్తామో దాన్ని బట్టి మనకు పూర్తిగా సెట్ అయిపోతుంది.
ఉమ్,
అందుకోసమే ఏం చేస్తాము అంటే ఈ యొక్క నీటి ఏనుగు నార అత్యంత అవసరమైన ఇంటికి మాత్రమే, ఎందుకంటే అవి చాలా అరుదుగా దొరికేటివి.
అవును.
ఎందుకంటే అవి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి నీళ్ళలో విడిచిపెట్టేస్తాయి. విడిచిపెట్టేసి అవి తొక్కిన తర్వాత దాని ఖాళీగా పడిందంటే అది మొత్తం మళ్ళీ పిండి పిండి అయిపోతుంది కదా.
ఉమ్. ఉమ్.
అది పచ్చిదనంతో ఉన్నప్పుడే దాన్ని తెచ్చుకొని మేము దాచుకుంటాం అన్నట్టు. అది దాచుకున్నప్పుడే బయటి వాళ్ళకి ఇస్తాం.
ఉమ్.
దాన్ని అది తెచ్చుకోవడానికి మాకు చాలా కష్టం అవుతుంది.
ఉమ్. గురుగారు, ఇప్పుడు మన వీడియో చూస్తున్న చాలా మంది దాన్ని మేము కూడా తీసుకోవాలని అని అనుకుంటే మరి దా- వారికి ఎలా మనం చేరదీయమంటారు?
నేను ఖచ్చితంగా ఇస్తారా తల్లి, కాకపోతే అన్ ఒకేసారి వంద మందికి కావాలంటే నేను ఇవ్వలేను, అన్ని రావు.
ఉమ్. అవును,
ఎందుకనంటే అది నీటి ఏనుగు నార అనేది నెలకు రెండో మూడో వదిలి, అంటే పది వదిలి పెడితే రెండో మూడో దొరుకుతాయి మాకు.
దొరుకుతాయి. ఓకే.
అట్లా ఉన్న వాటిని ఇవ్వగలుగుతా. కాకపోతే దాని విలువ కూడా చాలా ఎక్కువది.
ఉమ్.
దా ఎందుకనంటే మేము అడవిలలో దానికోసం పాకులు పడి కష్టాలు పడి అడవి మనుషులకు కూడా ఇన్ని డబ్బులు చెల్లించి వాటిని తెచ్చుకుంటామన్నట్టు.
ఉమ్. ఉమ్.
దాని విలువనే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
అందుకోసం ఏంటి అని అంటే దాన్ని తీసుకువచ్చి ఇంటి ఎదురుగా కట్టేసుకుంటే నరఘోష నరదృష్టి అనేది సంపూర్ణమైన నివారణ అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో మనం ఎదుగుతున్నాము అంటే మన ఇంట్లో వాళ్ళే చూడలేకపోతున్నారు, మనతో తోడబుట్టిన మన తోబుట్టువులే చూడలేకపోతున్నారు, మనతో కలిసి తిరిగిన మన స్నేహితులు కూడా చూడలేకపోతున్నారు. ఇలాంటి బాధలు ఎంతో మంది ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి వారందరికీ కూడా చాలా చక్కటి రెమెడీతో పాటుగా ఒక వస్తువును కూడా మన వారందరికీ కూడా చేరే విధంగా చెప్పారు. నిజంగా గురుగారు ధన్యవాదాలు.
మహాదేవ.